హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసిన చింతపండు రసము, కాకరకాయ ఏపుడు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర పచ్చడి చేశానండి. ఈ రెండు మూడు ఎలా చేశాను ఏంటి అని చెప్పేసి ఒక చిన్న వీడియో తీస్తాను అబ్బా, రండి చూపిస్తాను. కాకరకాయ ఏపుడు పచ్చడి ఎలా చేశాను రండి ఒక చిన్న వీడియో తీస్తాను చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ ఏం చేద్దామంటే టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర, కొద్దిగా చింతపండు, కరివేపాకు అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా. ఇది పక్కకు పెట్టేసుకొని నెక్స్ట్ కాకరకాయ ఏపుడు కోసం ఏం ఏం చేసాను చూపిస్తాను. కాకరకాయ ఏపుడు కూడా అంతంటే కాకరకాయలు రౌండ్ ముక్కలు కట్ చేసుకొని పెద్ద సైజు ఉల్లిపాయ, ఎల్లిపాయ ముక్కలు, కరివేపాకు, దానికి కారం పొడి కోసము కందిపప్పు, జీలకర్ర, పల్లీలు, చింతపండు కొంచెం వేసుకుందాము. అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు చింతపండు రసం కోసం ఎల్లుల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కాస్త అల్లం ముక్కలు, చింతపండు రెడీ చేసేసాను. అన్నీ పక్క రెడీ చేసుకున్నాం కదా, పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు ఫస్ట్ ఏం చేద్దామంటే పచ్చడికి రెడీ చేసుకుందాం. పచ్చడికి ఏంటంటే ఒక బౌల్ పెట్టేసి బౌల్లో పచ్చడికి అన్నీ మనం చేసి పెట్టుకున్నాం కదా, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ వేసుకున్నాం కదా. స్టవ్ గిన్నెలో వేసేసుకొని కాస్త ఉప్పు, పసుపు, నీళ్ళు పోద్దామండి. ఆయిల్ వేయను నేను, నీళ్ళు పోసి మూత పెట్టేసి సిమ్లో పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టేసి పక్క స్టవ్ మీద పెట్టేసుకొని ఈ స్టవ్ మీద మన కాకరకాయకి రెడీ చేసుకుందాం. కాకరకాయ ఏంటంటే ఫస్ట్ మనము కారపొడి చేసుకోవాలి కదా, ముందు కారానికి వేయించుకుందాం. ముందు కందిపప్పు, కాస్త పల్లీలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుని ఒక్క డ్రాప్ ఆయిల్ వేద్దామండి, ఎక్కువ అక్కర్లేదు, కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులోనే మనం నాలుగైదు ఎల్లుల్లిపాయలు రెబ్బలు వేసుకుందాము. ఎల్లుల్లిపాయ రెబ్బలు వేసేసుకొని అవి కాస్త వేగిన తర్వాత పచ్చి వాసన అనేది పోయేదానికేనండి, ఎక్కువ ఎర్రగా వేగనక్కర్లేదు ఎల్లుల్లిపాయలు. ఈ ఒక గిన్నెలోకి తీసి పెట్టేస్తే చల్లారుతూ ఉంటాయి. ఆ లోపల మనం కాకరకాయ కోసం ఆయిల్ పోసేసుకొని కాకరకాయ ముక్కలు వేయించుకోవాలంటే ముందుగా కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకొని కాకరకాయ ముక్కలు రెడీ పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకొని హైలో పెట్టేసుకొని వేయించుకుందామండి. బాగా ఏగుతాయి హైలో పెట్టుకుని. ఎందుకు అన్నీ సిమ్లో సిమ్లో అంటారు కదా, ఇప్పుడు ఎందుకు హైలో అంటున్నారు అనుకుంటారేమో. కాకరకాయ ముక్కలు చూడండి ఇలా రౌండ్గా హోల్ పెట్టేస్తాం కదా, లోపల కండ అనేది గింజ అది ఏం లేదు కాబట్టి చక్కగా రెండు వైపులు మంచిగా ఏగుతాయండి. మనం కలుపుతూ ఉండాలి కాబట్టి కలుపుకుంటూ ఉంటాను. ఒకవైపు రై రైస్ పెట్టేస్తాను, ఒకవైపు పచ్చడి అవుతుంది. ఇది కలుపుకుంటూ చేసుకుంటూ ఉంటే పచ్చడి కూడా దగ్గరకు వచ్చేసిందండి. ఇప్పుడు పక్క స్టవ్ మీద అది పెట్టేసుకొని కాకరకాయ ఇక్కడ మన రసానికి రెడీ చేసుకుందాం. చింతపండు వేసేసి ఒక గిన్నెలో దాంట్లోనే ఎల్లిపాయి, ఇందాక వేయించుకున్న ఒక ఎండుమిరపకాయ, కొంచెం జీలకర్ర, కరివేపాకు వేసుకొని మన చేతికి బాగా బలం పెట్టేసామనుకోండి, చక్కగా కరివేపాకు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ ఆ ఫ్లేవర్ అంతా బాగా చారు పెట్టేస్తాను. నలిగిపోతాయి కదా మంచిగా. ఆ నలిగిన తర్వాత మనం చింతపండు గుజ్జంతా పిసికేసుకుని తొక్కలు తీసేసుకొని మనకు ఎంత వాటర్ కావాలో అంత వేసుకుందాం. అంటే మన పులుపు పుల్లగా ఉండేటట్టు ఉంటేనే బాగుంటుందండి రసము. ఇప్పుడు నాకు ఈ వాటర్ సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకుందాము. రసానికి కూడా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు కాకరకాయలు మంచిగా ఎర్రగా వేగినాయి కదండి. ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయలు, కరివేపాకు, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని బాగా కలుపుకుందాము. పచ్చడి కూడా ఒకవైపు అయిపోయిందండి, వాటర్ అంతా లాగేసుకుంది కదా. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసి కలిపేసుకొని బంద్ చేసుకుందాం. స్టవ్ బంద్ చేసుకుని చల్లారినాక మిక్సీ పట్టుకుందాం. అది ఈ కాకరకాయలు రెడీ అయిపోయినాయి కదా.
ఇప్పుడు మనం ఇందాక మనం పొడి చేసి పెట్టి వేయించుకున్నాం కదా, అది మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఆ పొడి వేసేసుకుందాం ఇప్పుడు కాకరకాయలలో. ఈ పొడి మనం వట్టి రైస్లో కూడా తినొచ్చండి, ఎందుకంటే ఎండుమిరపకాయలు, కారము, వెల్లుల్లిపాయ, ఉప్పు వేసాం కాబట్టి బాగుంటుంది అన్నం లేకైనా. కాకపోతే నేను కాకరకాయ వరకే చేస్తాను కాబట్టి కాకరకాయలకి వేసేసాను మొత్తం. ఇది ఎక్కువసేపు ఉండక్కర్లేదండి, ఎందుకంటే అన్నీ వేయించుకున్నాయే కాబట్టి పచ్చి కాదు కదా. కాకరకాయ ఎంత అయిపోయింది, ఇప్పుడు ఈ కూడా వేయించుకున్నాం కదా. ఇప్పుడు మంచిగా చక్కగా కాకరకాయలు పట్టేలా కలిపేసుకొని కాస్త కొత్తిమీర వేసేసుకొని బౌల్లో తీసేసుకుందాం. ఇది తొందరగా అయిపోతుందండి కాకరకాయ ఎప్పుడు, కానీ సూపర్ టేస్ట్ ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. దీని గురించి ఇంకా చెప్పనక్కర్లేదు మనకు. ఈ మధ్యకాలంలో అయితే నేను కాకరకాయ ఎక్కువ వండుతున్నా, మన ఊరు నుంచి తీసుకొచ్చానని చెప్పాను కదా, తెగ వండేస్తున్నా. ఇంకా కొన్ని ఉండయి, అవి పాడైపోకుండా పాడైపోతేనే భయం వేస్తుంది ఒకవైపు. పాడైపోకుండా ఎన్ని రోజులైనా నిలువ ఉండాలంటే ఏంటని నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అది. ఇప్పుడు పచ్చడి కూడా రెడీ అయిపోయింది కదా, నేను స్టవ్ కట్టేసుకుని పక్కకు పెట్టేసుకుందాం. చల్లనాక మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. పచ్చడికి చారుకు రెండు కలిపి తాలింపు వేసేసుకుందాము. తాలింపులో మనము పప్పులు కాస్త పల్లీలు సారీ శనగపప్పు మినపప్పు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది పచ్చడిలే కదా. కాస్త వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు అన్నీ వేసుకొని ఎండుమిర్చి అది వేసుకొని పోపు రెడీ అయినా కొద్దిగా ఇంగు వేసుకొని ఇప్పుడు పచ్చడి రుబ్బుకున్నాం కదండి, దాంట్లోకి వేసేసుకుందాం పోపు. కొంచెం దీంట్లోకి వేసుకొని కొద్దిగా చారు ఉంచుకుందాము. చారులేక కొద్దిగా ఉల్లిపాయలు వేసుకొని కాస్త లైట్గా వేగినాక, ఎక్కువ వేగనక్కర్లేదు. మనం ముందుగా చారు రెడీ చేసి పెట్టుకున్నాం కదా చింతపండు చారు, పోసేసుకుందాం పోపులో. పోపులు వేసి ఇప్పుడు కొద్దిగా పసుపు, కొంచెం కారము, మనకు సరిపడంత ఉప్పు వేసేసుకొని చారు మరిగేటప్పుడు చిన్న బెల్లం ముక్క, కొంచెం ఇంగువ, మనం మళ్ళీ పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టాం కదా, అన్నీ వేసేసుకొని చక్కగా చారు ఈ విధంగా మరిగిన తర్వాత మనం కాస్త ఫైనల్గా కొత్తిమీర వేసుకొని దించుకోవడం అండి. ఏమి చారు పొడి ఎక్కడ ఏం అక్కర్లేదండి, కమ్మటి చారు రెడీ అయిపోయినాయి. అబ్బా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో తిన్నామనుకోండి, ఈ వర్షాకాలము చలికాలము నోటికి కమ్మగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మేము చేసిన వంటలు ఈ వైట్ రైస్ అయింది, వేడి వేడి అన్నం అయిపోయింది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మీరు ఈ విధంగా ట్రై చేయండి, సూపర్ టేస్ట్ ఉన్నాయి.